హాయ్ అండి, నమస్తే, welcome to Mugdha videos. ఈరోజు మన వీడియోలో న్యూ మోడల్ బ్లౌజ్ కటింగ్ చూద్దాం. దీనికి back high neck, back hole వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ వస్తుంది. లేదంటే హై నెక్ కూడా పెట్టుకోవచ్చు. చూద్దాం ఇప్పుడు కటింగ్. ఇప్పుడు front front length back length వచ్చేసి పదిహేను ఇంచులు. పదిహేను ఇంచులు ఖర్చుల కోసం హాఫ్ ఇంచు కింద ఖర్చు డాట్కి ఖర్చుకి పైన ఖర్చుకి కలిపి ఒక వన్ ఇంచు కలుపుకొని పదహారు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు ఫ్రంట్ బోట్ నెక్ వస్తుంది కాబట్టి దీనికి మన shoulder length, full shoulder length మనం పెట్టుకోవాలి. ఫుల్ షోల్డర్ లెంత్ వచ్చేసి పదహారు ఇంచులు. పదహారు ఇంచుల్లో సగం ఎనిమిది ఇంచులు. ఎప్పుడు కూడా బోట్ నెక్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఉండాలండి. ఎనిమిది ఇంచులు. ఆమ్ డౌన్ వచ్చేసి అదే ఎనిమిది ఇంచుల్ని ఆమ్ డౌన్ కోసం పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఎనిమిది ఇంచులు వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఇలా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక బాడీ మెజర్మెంట్ తీసుకుంటే బాడీ లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు. ముప్పై ఆరు ఇంచుల్లో నాలుగో భాగం తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. అదే నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు. ముప్పై రెండు ఇంచుల్లో నాలుగో భాగం ఎనిమిది ఇంచులు. ఇదే ఎనిమిది ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్, డాట్స్ కోసం రెండు ఇంచులు. మొత్తంగా పదకొండు ఇంచులు లూజ్ అయితే నేను తీసుకున్నానండి. ఇలా దీనికి ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు దీనికి ఆమ్లు లోతు హ్యాండ్కి లూజ్ చూసుకుంటే వన్ అండ్ హాఫ్, ఇక్కడ లోతు కోసం వన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుని ఇలా ఈ ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని కలిపేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు ఆమ్ లూజ్ వచ్చేసి మనకి ఎనిమిది ఇంచులు. ఈ ఎనిమిది ఇంచులకి చెస్ట్ లెంత్కి సరిపోయింది కదా, ఒకసారి చూసుకోవాలి. చూసారు కదా, చెస్ట్ లూజ్కి ఆమ్ లూజ్కి మ్యాచ్ అయింది. చూసారా, ఇదిగో ఇక్కడ ఎనిమిది ఇంచులు. ఓకేనా. ఇలా చిన్నది డాట్ కోసం, అది ఖర్చు కోసం వదిలేసాం. ఇది ఎనిమిది ఇంచులు. అలాగే ఈ బాడీ లూజు తొమ్మిది ఇంచులకి రెండిట్లకి మ్యాచింగ్ కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇప్పుడు నెక్ లూజ్ చూద్దాం.
నెక్ షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకోండి, మిగతాది నెక్ కోసం వదిలేసుకుంటున్నానండి. ఇంకా five inches, three inches shoulder కోసం, ఫైవ్ ఇంచెస్ నెక్ లెంత్కి వదిలేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు, మూడు పావు ఇంచులు పెడుతున్నానండి. అంటే కింద కట్ వర్క్ లాగా షేప్ వస్తుంది, వర్క్ బ్లౌజ్ కదా, హోల్లా పెడతాను. దానికోసం మోడల్ కొంచెం మోడల్ ఏదైనా పెట్టుకోవాలంటే కనుక మూడు మూడు పావు పెట్టుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకి మోడల్ కొంచెం బ్రాడ్గా వస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర డౌన్ తీసుకోవాలండి. ఇలా బోట్ నెక్ ఎప్పుడు కూడా షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు డౌన్ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా బోట్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి వచ్చేసి ఐదు ఇంచుల దగ్గర కింద నెక్ లెంత్ కింద ఉండే ఇదంతా మనకు నెక్ హోల్ వస్తుందండి. ఇక్కడ నుంచి మనం ఐదు ఇంచుల దగ్గర మన ఇష్టం, మన ఆది జాకెట్ని బట్టి మన మోడల్ని బట్టి మనం పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ ఐదు ఇంచులు పెట్టాను. ఇక్కడ ఐదు ఇంచులు ఈ ప్లేస్లో మనకి ఇప్పుడు డ్రా చేసుకోవాలి. ఇక్కడైతే నేను మూడు ఇంచుల దగ్గర డ్రా చేస్తున్నాను. సన్నగా ఉన్న వాళ్ళకైతే ఇంకా కొంచెం తగ్గించుకోవాలి. ఇంకా డీప్ ఎక్కువ కావాలంటే కనుక మూడున్నర ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఉంది కదా. ఇప్పుడు దీనికి మొత్తం కట్ వర్క్ ఇవ్వాలనుకుంటున్నానండి నేను. దానికోసం చూసారా, ఇలా ఇలాగా షేప్ డ్రా చేసుకోవాలి. ఇది నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి డ్రా చేశాను ఇలా. అదేవిధంగా ఇది కూడా షేప్ వస్తుంది. ఇప్పుడు కట్ వర్క్లో వస్తుంది. ఇప్పుడు కట్ వర్క్ బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. ఇలా పెట్టుకోండి. ఒకవేళ కరెక్ట్గా వేయలేం, ఎక్కువ తక్కువలు వస్తాయనుకుంటే ఇలా ఒకటిన్నర ఇంచులు రెండు ఇంచులు ఇలా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇలా వంపు ఎక్కువ తిరిగితే కనుక, ఎంత ఎక్కువ తిరిగితే ఈ షేప్ ఎంత పైకి తిరిగితే ఇలాగా మనం ఏదైనా చిన్న మూత లాంటిది అలా ఏదైనా పెట్టుకున్నా కూడా మనం ఈజీగా ఇలా డ్రా చేసేసుకోవచ్చు. ఇలా కొంచెం పెద్ద మూత అయితే బాగుంటుందండి ఇది ఇలా. ఓకేనా? ఇలా ఇక్కడైతే నేను స్ట్రైట్గా ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ వర్క్ వచ్చింది బ్లౌజ్కి, మెయిన్ పార్ట్కి. మెయిన్ క్లాత్కి వచ్చేసి ఇక్కడ వర్క్ చేశాను నేను, కంప్యూటర్ వర్క్. దానికి అడ్జస్ట్మెంట్గా దానికి సరిపోయేలాగా నేనైతే మార్కింగ్ చేసుకున్నాను ఇలా. ఓకేనండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. నెక్ లెంత్ మాత్రం ఇప్పుడు కట్ చేసుకోకూడదండి. మనం ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ చేసుకుని మన మెయిన్ క్లాత్ మీద పెట్టుకున్నాక అప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాం. ఇది ఫ్రంట్ ఓపెన్ వస్తుందండి, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కూడా బాగుంటుంది, కానీ దీనికి నాకు ఇదంతా వర్క్ రావడం వల్ల కట్ చేస్తే మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది అనేసి నేను ఇంకా ఫ్రంట్ ఓపెన్ పెట్టుకుంటున్నాను. కాబట్టి నేను ఇలా అడ్జస్ట్ ఓపెన్ ఉన్న వైపు కట్ చేసేసుకుంటున్నాను, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఓకేనండి. ఇలా దీని దీని సేమ్ ఎలా ఉందో యాజ్ టీజ్గా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ సమానంగా ఉండేలాగా కొంచెం తీసి ఉంచేసుకుని ఇలా ఇలా మార్క్ చేసేసుకోండి. ఓకేనా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే దీనికి నేను ఐదున్నర ఇంచులు పెట్టుకుంటున్నాను. అంటే మన డీప్ ఎక్కువ పెట్టుకుంటే మనకి బోట్ నెక్ కదా, దానివల్ల మనకు కొంచెం డిస్టర్బ్ అవుతుందండి నెక్, మరి లూజ్గా అయిపోతుంది. దానికోసం ఇలా ఇలా షేప్ తీసుకోవాలి. ఇలా తీసుకున్నామంటే కనుక చాలా బ్రాడ్ అయిపోద్ది. జస్ట్ ఇలా వి షేప్లో ఇలా తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు ఇలా డౌన్ తీసుకుంటాం కదా, ఇక్కడ మధ్యలో ఒక వన్ ఇంచు వన్ ఇంచు ఖచ్చితంగా తీసుకోవాలండి, లేదంటే చంకలో ముడతలు వచ్చేస్తాయి. ఇలా ఇలా దీనిలో కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి చక్కగా వస్తుంది ఫ్రంట్ పార్ట్లో. ఓకేనండి. ఇప్పుడు దీనికోసం ఒక రెండు ఇంచులు ఇప్పుడు డాట్స్ కోసం చూద్దాం. రెండు ఇంచులు పైన ఒక మార్క్ చేసుకోండి.
చేసుకున్నాక ఇక్కడ నుంచి నాలుగు ఇంచుల దగ్గర ఒక డాట్ వేసుకోండి. ఇటువైపు వన్ అండ్ హాఫ్ ఇంచు, ఇటువైపు వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఫ్రంట్ బాడీ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ అండి. కొంచెం ఇలా ఇలా పెట్టుకుని ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఈ పైకి ఇలా ఈ రెండు ఇంచుల మార్జిన్ నుంచి మనం రెండు ఇంచులు షేప్ బెల్ట్ వస్తుంది ఈ ప్లేస్లో. దీని దగ్గర నుంచి మనం ఇలా మార్క్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. కొత్త వాళ్ళు కూడా చాలా భయ తొందరగా అర్థమవుతుందండి. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ పైకి, ఓకేనండి. ఇలా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూడు డాట్స్ కలిపేసుకోవాలి. ఇక్కడ నుంచి మూడు ఇంచుల దగ్గర డాట్ని వేసుకోవాలి. అదేవిధంగా దీనికి స్ట్రైట్గా ఒక డాటు, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ పెట్టుకుని ఈ మధ్యలో పెట్టుకోవాలి ఒక డాటు. పావు తక్కువ మూడు ఇంచులకి ఒక డాట్ వేసుకోవాలి. ఇలా చూసారు కదా, చాలా సింపుల్గా అయితే ఈ ప్లేస్లో మనకి షేప్ బెల్ట్ వస్తుంది అనమాట. ఇదే షే టైప్లో మీరు మార్కింగ్ చేసుకున్నారంటే షేప్ కూడా పర్ఫెక్ట్గా నిలబడుతుంది. ఓకేనండి. ఫ్రంట్ కూడా మనం కట్ వర్క్ పెట్టుకోవాలంటే కనుక దీన్ని ఇలా నేనైతే ఫ్రంట్కి వర్క్ చేశానండి. కాకపోతే నేను అనుకున్న డిజైన్కి దీనికి కటింగ్కి సూట్ అయ్యేలా లేదని మరి కట్ వర్క్ పెట్టాలని ఇప్పుడే అనుకున్నాను. దానికోసం ఇలా డ్రా చేస్తాను. ఓకేనండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. నెక్ మాత్రం కట్ చేయకూడదండి. ఇక్కడ ఒక టక్స్ మనం ఇలా డాట్స్ పెట్టుకుని డాట్స్ వేసుకునే దగ్గర టక్స్ పెట్టుకున్నా ఉంటే కనుక మనకి అడుగు లేయర్కి కూడా కటింగ్ వస్తుంది కాబట్టి మనం ఈజీగా డాట్స్ వేసేసుకోవచ్చు. ఇదండి front part cutting. Front part చూసారు కదా. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం.
ఇప్పుడు నాలుగు నాలుగు మడతలు క్లాత్ నాలుగు మడతలు వేసుకుని ఇక్కడ ఖర్చు కోసం డాట్ స్ట్రైట్ లైన్ ఒకటి గీసుకోవాలి. ఓకేనండి. ఇక్కడ ఆరు ఇంచుల దగ్గర ఆరున్నర ఇంచులు అండి. ఇది వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అండి వర్క్. ఆరున్నర ఇంచుల దగ్గర ఒక డాటు, మూడు పావులు మూడు ఇంచులు తగ్గిస్తే మూడున్నర ఇంచుల దగ్గర ఒక డాట్ వేసుకుని మనం ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్, ఈ లూజ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుని ఇందులో కలిపేసుకోవాలి. ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. ఒక పక్కన ఇక్కడ జాయింట్ పడుతుందండి, ఒక పక్కన జాయింట్ రాదు. ఈ పక్కన జాయింట్ రాదు, ఈ పక్కన జాయింట్ వచ్చేలా కట్ చేశాను. రెండు వైపులు జాయింట్ చేసుకునే అవసరం ఉండదని అలా కట్ చేశాను. ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు లోతు తీసుకుందాం. ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్, తర్వాత ఈ డాట్స్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని మధ్యలోకి ఒక హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా ఇలా ఇలా తీసుకోవాలి. Front back hands. ఇప్పుడు ఒరిజినల్ పార్ట్ చూద్దాం. ఇదండి, ఇది హ్యాండ్స్. హ్యాండ్స్ రెండు కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలండి. వర్క్ ఎక్కడ వరకు ఉందో కరెక్ట్గా ఎలా పెట్టుకుని రెండు సమానంగా వర్క్లు ఒకే చోటికి రావాలి. ఈ క్లాత్ కొంచెం అటు ఇటు అవుతుంది, ఎందుకంటే ఫ్రేమ్ ఫిక్స్ చేసేటప్పుడు క్లాత్ కొంచెం ఒక పక్కన ఎక్కువ ఒక పక్కన తక్కువ వస్తుంది కాబట్టి మనం ఇక్కడ వర్క్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని అప్పుడు మన హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఇక్కడ మధ్యలోకి ఈ ఫ్లవర్స్ ఇది కదా మిడిల్ అండి, ఇది హ్యాండ్కి మనం వేసుకుని పెట్టుకున్న డాట్ కూడా దీని పైకి రావాలి ఇలా. ఓకేనండి. ఇలా కట్ చేసుకుని తర్వాత అతుకులు ఎటు పడితే ఎటు సైడ్ పడితే అటు సైడ్ వేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా కట్ చేసుకోండి.
అంటే దీనిపైన బ్యాక్ వచ్చేసిందండి. నేను ఇంకా బ్యాక్ బ్యాక్ పార్ట్ కూడా దీనిపైనే వేసేయడం వల్ల నేను కొంచెం అడ్జస్ట్మెంట్ చే చూసుకుని కట్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ ఇది కట్ అయిపోతుంది. ఇది చూసారు కదా, ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇక్కడ హోల్ మనం పెట్టుకుని కట్ వర్క్ ఇలా వస్తుంది. ఇదంతా ఈ వర్క్ వచ్చేసి కింద పార్ట్లో వస్తుంది, నడుం పార్ట్లో వస్తుంది. ఈ బూటీస్ వచ్చేసి సైన్ వేసాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకుని ఇలా వేసుకోవాలి. ఇలా ఇక్కడ చూసారు కదా, ఈ మధ్యలోకి ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇదే మనకి మిడిల్ పార్ట్. మనం ఈ లైనింగ్ పీస్ని కూడా ఇక్కడ చుక్క మనం ఇక్కడ నెక్ పెట్టుకున్నాం కదా, చూసుకోవాలి. కింద కూడా వర్క్ కటింగ్లో పోకుండా అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు చుట్టూ కటింగ్ చేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంచాలండి వర్క్ బ్లౌజులకి. ఇదంటే నెక్ లెంత్ నెక్ లేదు కాబట్టి పర్వాలేదు, కానీ నెక్ ఉన్న వాటికైతే కొంచెం గ్యాప్ తీసుకుని మనం కట్ చేసుకోవాలి, లేదంటే అతుకులు పడిపోతాయి. ఇది ఇప్పుడు మిగిలిన పీస్లో ఫ్రంట్ పార్ట్ తీద్దాం. ఇది ఫ్రంట్ కానీ ఇదైతే వేసానండి, కాకపోతే నాకు డిజైన్కి ఇచ్చారు, నాకు సెట్ అవుద్దో లేదో అని మళ్ళీ నేను కట్ వర్క్లో మార్కింగ్ చేశాను చేశాను కదా. కొంచెం డీప్ అయిపోయింది కదండి నెక్, దానివల్ల సెట్ అవ్వదు. ఇంకా నేను ఫ్రంట్ పార్ట్లో ఇలాగా కట్టింగ్లో పెట్టేసుకుంటాను, కట్ వర్క్ లాగా. మనకి ఎక్కడ సూట్ అవుతుందో అక్కడికి ఫోల్డింగ్ చేసుకుని క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇప్పుడు మనం ఇలా పెట్టుకోవాలండి. ఇక్కడ చిన్న జస్ట్ చిన్న పీస్ అండి, ఎంత కాదు, చాలా చిన్న పీస్, అది పర్వాలేదు, ఖర్చులోకి వెళ్ళిపోతుంది. లేదంటే చిన్న పీసు చిన్న జస్ట్ హాఫ్ ఇంచు మనం జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి. ఇది ఇటు ఇలా పైకి పెట్టుకుని, అంటే మనకి ఇక్కడ షేప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది కదా, ఇక్కడ మనం అడ్జస్ట్ చేసేసుకుంటే ఇక్కడ షేప్ బెల్ట్కి ఈ పీస్ వాడుకోవచ్చు. అలా సరిపెట్టేసుకోవాలి. హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్, అలాగే బ్యాక్ పార్ట్. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం.